ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఒక చక్కని సందేశాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం పరిశోధిద్దాం, ధ్యానం చేద్దాం. దేవుడు మనకందరికీ తోడుగా ఉండి సహాయం చేయనుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి నేటి ధ్యానాంశానికి మూలవాక్యంగా నిర్గమకాండం 20వ అధ్యాయము చూడండి. నిర్గమకాండం 20వ అధ్యాయము 12వ వచనాన్ని మనం మూలవాక్యంగా, పునాది వాక్యంగా ఈ సందేశానికి మనం చదువుకుందాం. నిర్గమ 20:12లో ఏమని వ్రాయబడిందంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. సీనాయి పర్వతం మీద 40 రోజులు సీనాయి పర్వతం మీద మోషే ఉపవాసం ఉండిన తర్వాత దేవుడు అతనికి ప్రత్యక్షమై ఆ అగ్ని జ్వాలల్లో నుంచి, ఆ కారు చిమ్మ చీకటి మేఘాల్లో నుంచి దేవుడు మోషేతో మాట్లాడి ఎన్నో ఆజ్ఞలను ఇచ్చాడు. ముఖ్యంగా రాతి పలకల మీద 10 ఆజ్ఞలను ఇవ్వటమే కాకుండా ఆ 10 ఆజ్ఞల గురించి ఎన్నో విషయాలు వివరించి చెప్పాడు. 40 రోజులు దేవుని సన్నిధిలో దేవుని స్వరాన్ని వినుకుంటూ ఉండిపోయాడు మోషే. ఆ సీనాయి పర్వతం మీద దేవుడు, యెహోవా దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఆ ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఇప్పుడు మనం చదువుకున్నాం. ఏంటనంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అని అంటే నీ తండ్రిని తల్లిని ఏం చేయాలంట? సన్మానించాలి. బైబిల్ బోధిస్తున్నటువంటి బోధ ఈ మానవ సమాజానికి ఏంటి అని అంటే, తల్లిదండ్రులు అయిన వారిని అందరినీ వారి పిల్లలు ఏం చేయాలంట? సన్మానించాలి. పిల్లలందరికీ బైబిల్ చెప్తున్నటువంటి బోధ, బైబిల్ చేస్తున్న బోధ, బైబిల్ దేవుడు చెప్తున్న బోధ ఏంటి అంటే, పిల్లలారా మీరందరూ, కుమారులు కుమార్తెలారా మీరందరూ మీ తల్లిని తండ్రిని సన్మానించాలి, గౌరవించాలి, మంచిగా చూసుకోవాలి, బ్రతుకాలమంతా వాళ్ళకి లోబడి ఉండాలి. ఇంకా సామెతల గ్రంథాన్ని మనం చదువుకుంటూ పోతే, నా కుమారుడా నీ తల్లి ఉపదేశాన్ని నువ్వు త్రోసివేయవద్దు, నీ తండ్రి ఉపదేశాన్ని నువ్వు త్రోసివేయవద్దు, వారి ఉపదేశాన్ని విను, వాళ్ళని మంచిగా చూసుకో. నిన్ను కని పెంచి పెద్ద చేసి ఇంతటి వాణ్ణి చేశారు కాబట్టి వారు భూమి మీద వారిని మీకు తల్లిదండ్రులుగా నేను అనుగ్రహించాను కాబట్టి వారిని చక్కగా చూసుకోవాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని మంచి మర్యాదలు చూసుకోవాలి, వాళ్ళు మరణించేంత వరకు చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత, సన్మానించాల్సిన బాధ్యత పిల్లలైన వారి అందరి మీద ఉంది. బైబిల్ గ్రంథం చేస్తున్న బోధ ఏంటంటే తల్లిదండ్రులను విడిచిపెట్టమని, తల్లిదండ్రులను బాధించమని, తల్లిదండ్రులకు ఇబ్బందికరంగా ఉండండి అని, తల్లిదండ్రులను గెంటేయమని, తల్లిదండ్రులను చంపేయమని, తల్లిదండ్రులను అవమానించమని బైబిల్ గ్రంథం ఎప్పుడు బోధించదు. బైబిల్ గ్రంథం ఏమని బోధిస్తుందంటే పిల్లలైన వారందరికీ, కుమారులు కుమార్తెలైన వారికి అందరికీ, మీరు బ్రతుకు కాలమంతా మీ తల్లిదండ్రులను చక్కగా మీరు సన్మానించాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అని బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 18 నుంచి మనం 21 దాకా చదువుదాం. ద్వితీయోపదేశ కాండం 21వ అధ్యాయము 18 నుంచి 21వ వచనం వరకు. ఒకని కుమారుడు మొండివాడై తిరగబడి తండ్రి మాట కానీ తల్లి మాట కానీ వినకయుండి వారు అతన్ని శిక్షించిన తరువాత నేను అతడు వారికి విధేయుడు కాకపోయిన యెడల అతని తల్లిదండ్రులు అతన్ని పట్టుకొని ఊరి గవని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు అతన్ని తీసుకుని వచ్చి, మా కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వెనక తిండిబోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలతో చెప్పవలెను. అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతని చావగొట్టవలెను. పిల్లలు, కుమారులు తల్లిదండ్రుల మాట వినకపోతే, తల్లిదండ్రులకు విధేయులు కాకపోతే, తల్లిదండ్రుల ఉపదేశాన్ని తృణీకరిస్తే, తల్లిదండ్రులు బాగా చూసుకోకపోతే, ఆ తల్లిదండ్రులు నాలుగు దెబ్బలేసైనా సరే వాళ్ళని శిక్షించిన తర్వాత కూడా వారి జీవితంలో మార్పు లేకపోతే, తాగుబోతులుగా తిండిబోతులుగా మారిపోయి తల్లిదండ్రులను ధిక్కరించి, తల్లిదండ్రులను అవమానపరిచి, తల్లిదండ్రులనే గాయపరిచి బాధపెడుతున్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఏం చేయాలట? ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఊరి బయట కూర్చుండే గౌని యొద్ద కూర్చుండే పెద్దల దగ్గరికి తీసుకెళ్ళాలంట. పెద్దల దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత అతడు పెద్దల మాట కూడా వినలేదనుకో, పెద్దలతో చెప్పి పెద్దల మాట కూడా వినకపోతే ఏం చేయాలంట? రాళ్లతో కొట్టి చంపేయాలి. బైబిల్ గ్రంథం పిల్లలైన వారందరికీ, కుమారులు కుమార్తెలైన వారికి అందరికీ చెప్పే బోధ ఏంటంటే, మీ తల్లిదండ్రులను మీరు సన్మానించండి, గౌరవించండి, మంచిగా చూసుకోండి, వాడిని బాధ పెట్టవద్దు, వాళ్ళని గౌరవప్రదంగా చూసుకోండి అని పిల్లలైన వారికి చెప్పింది బైబిల్ గ్రంథం. తల్లిదండ్రులు అయిన వారికి ఏం చెప్తుందంటే, మీ పిల్లలు మీ ఆట వినకపోతే, మీ ఉపదేశాన్ని తృణీకరిస్తే ఏం చేయాలి? వాళ్ళు మొదట శిక్షించండి. మాట వినలేదనుకో పెద్దల దగ్గర తీసుకెళ్ళి రాళ్లతో చావగొట్టి చంపాలి.
ఇది ధర్మశాస్త్రం బోధిస్తున్నటువంటి బోధ. ధర్మశాస్త్రానుసారంగా తల్లిదండ్రుల మీద తిరగబడేవారిని, తల్లిదండ్రులను కొట్టేవారిని, తల్లిదండ్రులను గాయపరిచే వాళ్ళని, అవమానపరిచే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి. ఇది ధర్మశాస్త్రం బోధిస్తున్నటువంటి బోధ. ఇప్పుడు తల్లిదండ్రులకు మనం లోబడి ఉండాలా, ఉండకూడదా? లోబడి ఉండాలి. తల్లిదండ్రుల మాట మనం వినాలి, పెద్దల మాట మనం వినాలి. రోమాపత్రిక 13వ అధ్యాయంలో కూడా మనం చూస్తే చూడండి, రోమాపత్రిక 13వ అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తే అక్కడ మరి ఈ లోకాధికారుల గురించి చక్కని మాట వ్రాయబడి ఉంది. చూడండి, 13వ అధ్యాయము రోమాపత్రిక మొదటి నుంచి చూస్తే, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదురించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకుందురు. చూసారా, పెద్దలకు లోబడి ఉండాలి, అధికారులకు లోబడి ఉండాలి, పెద్దలను గౌరవించాలి. ఇంకా అనేక చోట్ల చూస్తే వృద్ధులను గౌరవించాలి, వృద్ధులకు లోబడి ఉండాలి. ఇట్లా పెద్దల పట్ల ఎంతో గౌరవ భావాన్ని మనం కలిగి ఉండాలని బైబిల్ ప్రతి ఒక్క కుమారునికి, కుమార్తెకు, పిల్లలందరికీ చక్కని బోధ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇంతకీ మనం పెద్దల మాట, తల్లిదండ్రుల మాట వినాలా వద్దా? వినాలి. అయితే మరి అన్ని సందర్భాల్లో వినాలా అనంటే అన్ని సందర్భాల్లో వినాలి, కేవలం ఒక విషయంలో తప్ప. ప్రతి ఆజ్ఞకు ఒక ఎగ్జంప్షన్ ఉంటుంది. Every rule has an exemption. ప్రతి రూల్కి ఒక మినహాయింపు ఉంటుంది. ఈ రూల్కి కూడా మినహాయింపు ఉంది. తల్లిదండ్రులను మనం ప్రేమించాలి, తల్లిదండ్రులు మనం గౌరవించాలి, తల్లిదండ్రులు మనం సన్మానించాలి, తల్లిదండ్రులు మనం జాగ్రత్త చూసుకోవాలి, పెద్దలను గౌరవించాలి, అధికారులను గౌరవించాలి, చట్టాన్ని గౌరవించాలి. ఎప్పటి వరకు గౌరవించాలంటే దేవుని చిత్తానికి అనుకూలంగా ఉన్నంత వరకు మనం గౌరవించాలి. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా తల్లిదండ్రులు మారిపోయినా, అధికారులు మారిపోయినా, చట్టాలు మారిపోయినా మనం దాని ప్రకారం నడవాల్సినటువంటి పని లేదు. ఈ లోకంలో అధికారులు చేసిన చట్టం అయితే దాన్ని మనం అతిక్రమిస్తే మనల్ని శిక్షిస్తారు. కాబట్టి ఇక మనకు ఇష్టం ఉన్నా లేకపోయినా మనం దాన్ని పాటించవచ్చేమో. కానీ దేవుని చిత్తానికి విరుద్ధమైనదైతే, అలాంటి చట్టాలు ఒకవేళ చేస్తే, దేవుని చిత్తానికి విరుద్ధమైన చట్టాలు చేస్తే, దేవునికి నిన్ను దూరం చేసే చట్టాలు వస్తే, నిన్ను పాపంలో పడవేసే చట్టాలు వస్తే, నీ దేవుని నుంచి నిన్ను దూరం చేసే చట్టాలే ఒకవేళ వస్తే, అవసరమైతే ప్రాణాలైనా విడిచిపెట్టాలి, కానీ దాని ప్రకారం మనం నడవకూడదు. మనకందరికీ తెలుసు చక్కని ఒక ఉదాహరణ ఏంటంటే దానియేలు ఉదంతం. దానియేలు ప్రవక్త దినానికి 3 సార్లు ఖచ్చితంగా పై మేడగదిలోకి ఎక్కి ఆ కిటికీలన్నీ యెరూషలేము వైపు తెరిచి మోకరించి ఆయన ప్రార్థన చేయటం ఆయన అలవాటు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఒక చట్టం చేసింది, ఏమని తెలుసా? 30 రోజుల దాకా ఎవరు ఏ దేవుణ్ణి ప్రార్థన చేయకూడదని చట్టం చేసింది. ఆయనేమో ప్రార్థన లేకుండా ఆయన బ్రతకలేడు, దేవునికి ప్రార్థన చేయకపోవటం మహాపాపమని భావించే వ్యక్తి ఆయన. మరి చట్టం ఏమో బయట ఏమని చేశారు? ప్రార్థన చేయడానికి వీలు లేదను, అలా చేస్తే తీసుకెళ్ళి సింహాల బోన్లో పడేస్తామన్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడు? మీరు నన్ను సింహాల బోన్లో పడేస్తే, ఒకవేళ నన్ను సింహాలు తినేస్తే చచ్చిపోయినా చచ్చిపోతా, కానీ నేను మాత్రం ఈ చట్టానికి లోబడను, నేను దేవునికి విరుద్ధంగా పాపం చేయను, ప్రార్థన చేయకుండా నేను ఉండలేను అనుకొని ప్రార్థన చేశాడు. పట్టుబడ్డాడు, తీసుకెళ్ళి సింహాల బోన్లో వేశాడు. తర్వాత ఏం జరిగిందో కథ మనకందరికీ తెలుసు. Every rule has an exemption. ప్రతి రూల్కి ఒక ఎక్సెప్షన్ ఉంటుంది. ఇక్కడ తల్లిదండ్రుల మాట వినాలి, పెద్దల మాట వినాలి అనే విషయానికి వస్తే, ఇక అధికారుల విషయం చట్టాలు పక్కన పెడితే, తల్లిదండ్రుల మాట మనం వినాలి, తండ్రి మాట వినాలి, తల్లి మాట వినాలి, వారిని సన్మానించాలి, వాళ్ళకి విధేయులు కావాలి. ఎప్పుడు దాకో తెలుసా? దేవుని చిత్తానికి అనుకూలంగా ఉన్నంత వరకే. నీ తండ్రి మాట కానీ నీ తల్లి మాట కానీ దేవుని చిత్తానికి విరుద్ధమైనప్పుడు, నీ రక్షణకు భంగాన్ని కలిగించేటప్పుడు, నీ చేత పాపం చేయించటానికి అనుకూలంగా ఉన్నప్పుడు, దేవుణ్ణి నిన్ను దూరం చేసేదిగా ఉంటే ఎవరి మాట అయినా సరే వినటానికి లేదు. తండ్రి మాట కావచ్చు, తల్లి మాట కావచ్చు, ధిక్కరించటమే. ఎందుకంటే ఈ లోక విషయంలో తల్లిదండ్రులకు మనం అవిధేయులం అవుతామో కానీ పరలోకపు తండ్రి చిత్తాన్ని మాత్రం జరిగిస్తాం కదా. ఇక్కడ వీళ్ళకు అవిధేయులు అవ్వచ్చు, కానీ ఆయనకు విధేయులు అవుతున్నాం కదా. ఆ ఒక్క విషయం తప్ప ఇంకా అన్ని సందర్భాలలో ఏది దేవునికిను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా కాకుండా మిగతా అన్ని విషయాల్లో తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, వారికి మనం సన్మానించాలి. దీనికి చక్కని ఉదాహరణ బైబిల్ గ్రంథంలోంచి మనం తీసుకుంటే యోనాతాను చరిత్ర మనకందరికీ తెలుసు. యోనాతాను తండ్రి ఎవరు అని అంటే సౌలురాజు. సౌలురాజు యొక్క కుమారుడు యోనాతాను. సౌలురాజు ఏం చేశాడో తెలుసు.
సౌలు రాజు దావీదును చంపాలని కుట్ర పన్నాడు. దావీదును చంపాలని కుట్ర పన్నినప్పుడు మరి అతని కుమారుడు యోనాతాను ఎవరి పక్షాన ఉండాలి? తండ్రి పక్షాన ఉండాలి కదా. తండ్రికి విధేయత చూపించాలి కదా. తండ్రి మాటను జవదాటకూడదు కదా. తండ్రి వైపే ఉండాలి కదా. కానీ స్టోరీ ఏం జరిగింది? అతను దావీదు పక్షాన వహించాడు. దావీదుకు ప్రాణ స్నేహితుడయ్యాడు. తండ్రి మాటను ధిక్కరించాడు. తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా పనిచేశాడు. మరి యోనాతాను ఎంత గొప్ప ప్రవీణుడు తెలుసు కదా, ఎంత జ్ఞానియో తెలుసు కదా, ధర్మశాస్త్రాన్ని చదివిన వ్యక్తి కదా ఆయన. తల్లిదండ్రులు సన్మానించాలి, తల్లిదండ్రుల మాట వినాలి, విధేయులు కావాలని ఆయన తెలియదా? తెలిసినా కూడా తండ్రి పక్షాన్ని నిలవకుండా దావీదు పక్షాన ఎందుకు నిలబడ్డాడు? ఎందుకు నిలబడ్డాడంటే అక్కడ జరిగే కార్యం దేవుని చిత్తానికి విరుద్ధమైన కార్యం. యోనాతాను ఒక ఇశ్రాయేలీయుడు, ధర్మశాస్త్రం తెలిసిన వ్యక్తి, దేవుని ఆజ్ఞకు విధేయుడు. కానీ సౌలు చూస్తే, అతని తండ్రి జీవితాన్ని చూస్తే ఎలా ఉంది? దేవుని ఆజ్ఞకు అవిధేయుడుగా ఉన్నాడు, దేవునికి దూరం అయ్యాడు, అభిషేకం పోయి శాపగ్రస్తుడయ్యాడు, యెహోవా హస్తం అతను విడిచిపోయింది, దురాత్మ వశుడయ్యాడు. ఇంత ఘోరంగా సౌలు చెడిపోయాడు. మరోపక్క దావీదు చూస్తేనేమో దేవునికి ప్రియుడు, దేవునికి ఇష్టుడు, దేవునికి విధేయుడు, అభిషిక్తుడు, దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు, దేవునికి సంపూర్ణ విధేయుడు. ఇంత గొప్ప లక్షణాలు. మరి దేవునికి విధేయుడుగా దావీదు కనిపిస్తున్నాడు. దేవునికి అవిధేయుడుగా, దేవుని చిత్తాన్ని ధిక్కరించిన వాడుగా, భ్రష్టు పట్టిన వాడుగా తన తండ్రి కనబడుతున్నాడు. అప్పుడు దేనికి లోబడ్డాడు? దేవుని చిత్తానికి లోబడి, దేవుని చిత్తానికి జరిగించే, దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వ్యక్తి పక్షాన నిలబడ్డాడు. అంటే తండ్రి మాటను ధిక్కరించాడు కదా. మరి తండ్రి మాటను ధిక్కరిస్తే, తండ్రి తల్లిదండ్రులకు అవిధేయులైతే రాళ్లతో కొట్టి చంపాలి కదా. కానీ ఇక్కడ ఈ విషయంలో ఆయన ఏం చేశాడు? దావీదు పక్షాన ఉన్నాడనమాట. దావీదును చంపచూశాడు, కానీ ఇతను మాత్రం దావీదు పక్షాన నిలబడ్డట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ లోకపు తండ్రి మాటను ధిక్కరించిన పరలోక తండ్రికి మాత్రం ఆయన ఏం చేశాడు? లోబడ్డాడు. దీని నుంచి మనం అందరం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటనంటే, ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులకు, శరీరానుసారమైనటువంటి తల్లిదండ్రులకు మనం లోబడి ఉండాలి, వాళ్ళు మనం గౌరవించాలి, వాళ్ళు మనం సన్మానించాలి, ఘనపరచాలి, చక్కగా చూసుకోవాలి. కానీ ఒకవేళ వారు అవిధేయులైతే, అంటే దేవుని నమ్మని వారైతే, నువ్వు దేవుణ్ణి నమ్మటానికి వీల్లేదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే కుదరదు అని మనల్ని కడాఖండిగా చెప్పేశారనుకో, అప్పుడు ఏం చేయాలి మనం? ఆ మాట వినొచ్చా? వినడానికి లేదు. నువ్వు చర్చికి వెళ్ళడానికి లేదు, నువ్వు బాప్తిసం తీసుకోవడానికి వీల్లేదు, నువ్వు బైబిల్ చదవడానికి వీల్లేదు, ఆ దేవుణ్ణి, ఆ తెల్లోళ్ళ దేవుణ్ణి, ఆ తక్కువ జాతికి చెందిన దేవుణ్ణి నువ్వు నమ్ముకోవడానికి వీల్లేదు అని అన్నారు, నువ్వు సేవ చేయడానికి వీల్లేదు అన్నారనుకో, దేవుడేమో మనల్ని పిలిచాడు, దర్శనమిచ్చి మాట్లాడాడు, ఆయన స్వరం విన్నాం, దేవుడు మనల్ని పిలుస్తున్నాడు, ఇంట్లోనేమో నువ్వు పరిచర్య చేయడానికి వీల్లేదు, నువ్వు జాబ్ చేయాలంటున్నారు. అప్పుడు దేవుని చిత్తానికి విరుద్ధమైనదే కదా. ఇలాంటి సంకటాలు వచ్చినప్పుడు, ఇలాంటి సందిగ్ధంలో పడిపోయినప్పుడు మనం ఏ మాటను గౌరవించాలి? పరలోకపు తండ్రినా, భూలోకపు తండ్రినా? పరలోకపు తండ్రికి సంపూర్ణంగా లోబడి దేవుడు చెప్పినట్టే చేయాలి. ఇదని కాదు, ఏ విషయమైనా సరే దేవుని చిత్తానికి విరుద్ధమైన సలహాలు, సూచనలు పనికి పూనుకుంటే చివరికి తల్లిదండ్రుల మాట అయినా సరే మనం ధిక్కరించాల్సిందే, వినటానికి వీలు లేదు. ఈ ఒక్క రక్షణ విషయంలో తప్ప ఇంకా అన్ని విషయాల్లో తల్లిదండ్రులకు మనం అర్థం చేసుకోవచ్చు, మనం లోబడి బ్రతకాల్సిందే. కాబట్టి ప్రియులారా, యోనాతాను చరిత్ర నుంచి మనం తెలుసుకోవాల్సిన పాఠం ఏంటంటే, యోనాతాను దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు, దేవుని చిత్తాన్ని జరిగించే వ్యక్తుల పక్షాన్ని నిలబడ్డాడు. ఆ విషయంలో తల్లిదండ్రులను కూడా, తండ్రిని కూడా అతను ధిక్కరించాడు. తండ్రికి లోబడలేదు ఆయన. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే అదే, ఏ వ్యక్తి అయితే దేవుని చిత్తానికి విరుద్ధంగా నిర్ణయాలు చేస్తాడో ఆ వ్యక్తి మాట మనం వినాల్సిన అవసరం లేదు. అతను కాపరి కావచ్చు, మీ సంఘ కాపరి కావచ్చు, మీ సంఘ పెద్ద కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు. నీ దేవుని సేవకు నీ భార్య అడ్డం వస్తుందనుకో, ఆ విషయంలో నీ భార్య మాట వినాల్సిన అవసరం కూడా లేదు. నీ సేవకు ఆటంకంగా నీ భర్తే మారిపోయాడనుకో, ఆయన మాట వినాల్సిన అవసరం కూడా లేదు. దేవుని మాట అంతిమ నిర్ణయం అన్నమాట. దేవుడు చెప్పిన మాట వినటమే శ్రేష్టం మనం. ఎందుకంటే ఆ దేవుడిస్తే వచ్చిందే. తల్లిదండ్రులైనా, భార్యాభర్తలైనా, మన జీవితంలో పిల్లలైనా ఎవరిస్తే వచ్చారు? ఆ దేవుడు ప్రసాదిస్తే వచ్చిన వాళ్ళే కదా. ఆ దేవుడు మొట్టమొదట, ఆయన తర్వాతే ఎవరైనా సరే. దేవుని చిత్తానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా మనం వారి పక్షాన మనం వాదించాల్సిన అవసరం లేదు. అక్కడ మనకు ఎక్సెప్షన్ ఉంటుంది, రూలు. తల్లిదండ్రులు సన్మానించాలనే మాట ఆ విషయంలో వర్కౌట్ అవ్వదు, అక్కడ ఎగ్జామ్షన్ ఉన్నట్టే. ఉదాహరణకు ఒక చిన్న మాట చెప్పి నేను ముగించేస్తా. ఇప్పుడు నరహత్య చేయువాడు పరలోకానికి వస్తాడా, నరకానికి వెళ్తాడా? మీరు చెప్పండి. నరహత్య చేసేవాడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతను చాలా హత్యలు చేశాడు, చాలామందిని చంపేశాడు.
నరకానికి వెళ్తారు.
ప్రస్తుతం కూడా చంపేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి చాలామందిని చంపేశాడు, అతను పరలోకానికి వెళ్తాడా పాతాళానికి వెళ్తాడంటే మనం చెప్పలేము. ఎందుకు తెలుసా? అతను మారు మనసు పొందొచ్చు కదా అని అంటాం మనం. ఒకప్పుడు చంపేశాడు, ఇప్పుడు మారు మనసు పొందొచ్చు కదా. ఇప్పుడు పొందలేదు, ఇప్పుడు చంపుతున్నాడు అనుకో, భవిష్యత్తులో పొందొచ్చు కదా. కానీ నేను ఆ సంగతి చెప్పట్లా. ఒక వ్యక్తి ఉన్నాడు, అతను చాలామందిని చంపేశాడు, ప్రస్తుతానికి కూడా చంపుతూ ఉన్నాడు, భవిష్యత్తులో కూడా చాలామందిని చంపుతాడు, దానికి కట్టుబడి ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన పరలోకానికి వెళ్తాడా వెళ్ళడా? మీరు చెప్పండి. వెళ్ళడు అని చెప్తారు ఎవరైనా కదా. కానీ అతనికి ఎందుకని నరహత్య చేయవాడు పరలోక రాజ్యానికి రాడనేది అక్కడ ఆజ్ఞ. కానీ ఈ ఆజ్ఞకు ఒక ఎక్సెంప్షన్ కూడా ఉంది. ప్రతి ఆజ్ఞకు ఒక ఎగ్జంప్షన్ ఉంటుంది, ఒక మినహాయింపు ఉంటుంది. మరి దీనికి ఉన్న మినహాయింపు ఏంటంటే, మరి మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి జవాన్లు ఉన్నారు కదా, సైనికులు అక్కడ బోర్డర్ దగ్గర నించున్న వాళ్ళు, వాళ్ళు మిత్ర దేశాలతో పక్కన శత్రు దేశాలతో ఎల్లప్పుడూ యుద్ధం చేస్తూనే ఉంటారు కదా. మన దేశంలో ఎవరిని జొరబడినా వాళ్ళ పని ఏంటి? వాడిని కాల్చిపడేయటమే కదా. శత్రుమూకలు మన దేశం మీద దాడి చేసినప్పుడు వాడిని కాల్చిపడేయటమే కదా. మరి అక్కడ ఒక జవాన్ ఉన్నాడు, ఎప్పటి నుంచో జాబ్ చేస్తున్నాడు, చాలామందిని చంపాడు, ఇప్పుడు చంపుతూ ఉంటారు, ఫ్యూచర్లో కూడా చాలామందిని చంపాలి. మరి ఆయన భక్తిపరుడు, రక్షింపబడిన విశ్వాసి, మరి ఆయన ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్ళాలి మరి? ఈ వచనం ప్రకారం నరహత్య చేయవాడు. కానీ అతని విషయంలో ఖచ్చితంగా ఎక్సెంప్షన్ ఉంటుంది. ఎందుకంటే అది డ్యూటీ, అది అతని ఉద్యోగమే అది. కాబట్టి అతని విషయంలో ఖచ్చితంగా దేవుడు ఎక్సెంప్షన్ ఇవ్వచ్చు కదా. ఇవ్వటానికి అవకాశం చాలా వరకు ఉందా లేదా? ఇప్పుడు సర్వజనులారా చప్పట్లు కొట్టండి అన్నాడు, ఆజ్ఞ ఉందా లేదా? మరి రెండు చేతులు లేనివాడు ఎట్లా చప్పట్లు కొడతాడు? మరి ఆజ్ఞ ఆ విషయంలో ఆజ్ఞను పాటించినట్టే కదా. అంటే అతనికి ఎక్సెంప్షన్ ఉందా లేదా? ప్రతి రూల్కి కూడా ఒక ఎక్సెంప్షన్ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కడు బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకోకపోతే పరలోక రాజ్యానికి వెళ్తారా? మరి బాప్తిసం తీసుకొని వాళ్ళు కూడా కొన్ని సందర్భాన్ని బట్టి పరలోకానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారా లేరా? మరణశయ్య పైన ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, తను పాపిని గ్రహించాడు, మారు మనసు పశ్చాత్తాపం వచ్చింది, నిజమైన దేవుడు యేసయ్య నమ్ముకున్నాడు, కానీ అతను బాప్తిసం తీసుకోవడానికి అవకాశం లేదు. ఇప్పుడు శిలువ మీద దొంగ బాప్తిసం తీసుకోవడానికి అవకాశం లేదు. పరలోక రాజ్యానికి వెళ్ళాలి లేదా? వెళ్తాడు. చిన్నపిల్లలు చనిపోతున్నారు, వాళ్ళు బాప్తిసం తీసుకోకుండానే, మరి వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తున్నారా లేదా? అంటే ప్రతి రూల్కి ఒక మినహాయింపు ఉంటుంది. అది అందరికీ వచ్చేది కాదు, అది పరిస్థితిని బట్టి అది దేవుడు డిసైడ్ చేసేది. కాబట్టి అలా ప్రతి రూల్కి ఒక ఎగ్జంప్షన్ ఉన్నట్టు ఇక్కడ కూడా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా తల్లిదండ్రులు మనకు ఉపదేశం చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని మనం తిరస్కరించటమే, దాన్ని మనం విధేయులు కావాల్సిన అవసరం లేదు. ఇది మనకు యోనాతాను ఉదంతం ద్వారా చాలా చక్కగా అర్థమవుతుంది. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.